విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అధికారులకు సూచించారు. సోమవారం కరణ్కోట్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని ఎమ్మెల్యే అధికారులతో కలిసి పరిశీలించారు. విద్యార్థులతో భోజనం నాణ్యత గురించి అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని మధ్యాహ్న భోజన నిర్వాహకులకు ఆదేశించారు. మరోవైపు ప్రజాపాలన విజయోత్సవ సభ ఏర్పాటు చేసిన సభ వేదిక వద్ద గ్రామానికి చెందిన మహిళా రేషన్ బియ్యం సరఫరాలలో పురుగులు వస్తున్నాయని ఫిర్యాదు చేసింది. దీంతో ఎమ్మెల్యే సదరు అధికారులను ప్రశ్నించి ఆరా తీశారు. ఆ తర్వాత మరోసారి రేషన్ బియ్యంలో పురుగులు రాకుండా చూసుకోవాలని అధికారులను ఆదేశించారు.
మీరు తీసి
చెట్టు చెట్టు కింద పడ్డాయంట, అది నేను షెడ్ వేపిద్దామని చెప్పాను.
అట్లా సార్.
అక్కడనే వరకు బర్రి అవు అక్కినాగింది బావా, ఇంద్ర మ్యాగిన్ కింద బావా.
సార్ ఉండండి, ఉండండి, మీరు మాట్లాడుకోండి, మీరు మాట్లాడుకోండి.
అవు మొన్న అక్కినేకి ಬಂದಿದ್ದು, ಅಕ್ಕಿನಾಗಿ నువ్వు మ్యాగిన్ ఒక అక్కి కూడా
అమ్మ ఇటు అటు పో, అటు పో, అటు పో, ఇటు పో, ఇటు పో.
మీరేనమ్మా వంట చేసేది రోజు ఏజెన్సీ
మేడం.
అట్లాగే చాలు.
పురుగులు ఎందుకు వస్తున్నాయి?
కొంచెం
బియ్యం అప్పుడు పాత బియ్యం లాగా ఉండే సార్, మంచిగా చేసుకుంటాం సార్. మూడు నెలల ఆరు చేసుకుంటాం సార్.
మళ్ళీ ఒకసారి మళ్ళా అవునమ్మా, మళ్ళీ ఒకసారి పురుగులు వచ్చినాయంటే చెట్టు కింద ఉంటే చెట్టు కింద వంట చేసుకుంటారు కదా, మళ్ళీ వేయడం మంచిదే, చెట్టు కింద చేయకు, చెట్టు కింద చేయకు.
వచ్చి మొన్న చెట్టు కింద చేయనీయలేదు వద్దన్నాడు సార్, అందుకే ఇక్కడ పెట్టుకున్నాం సార్. షెడ్ ఒకటి కావాలి సార్ మాకు.
అయినా పురుగులు పెట్టింది కానీ మళ్ళీ ఒకసారి కాంప్లీట్ వచ్చింది మాత్రం, కాంప్లీట్ ఇట్లా వస్తే మీ ఏజెన్సీ మాత్రం ఉండదు.
రాని సార్
మీకు క్లియర్గా చెప్తాను.
మంచిగా చేస్తాం, రానియకుండా.
పిల్లలకి ఏ విధంగా నాసిరకం కానీ ఏదైనా చిన్న కాంప్లీట్ వచ్చిందనే మాత్రం ఇమ్మీడియట్ నీకు ఎఫెక్ట్ పడుతుంది.
ఇట్లా రమ్మని
Last first time last warning నీకు చెప్తాను. అందుకు గవర్నమెంట్ కడుతుంది నాలుగు వందల కోట్లు దాదాపు. మీకు అందరికీ రెండు వందల సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు అందరికీ కూడా కరెంటుకు మొత్తం ఫ్రీ, ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం. దానికి సంవత్సరం నెలకు దాదాపు డెబ్బై ఎనభై కోట్లు, వంద వంద కోట్ల వరకు గవర్నమెంట్ కడుతుంది. మీకు అందరికీ ఐదు వందలకు సిలిండర్, దాదాపు యాభై యాభై లక్షల మందికి సిలిండర్ ఐదు వందలకు ఇస్తున్నాం. ఎవరికన్నా రానోళ్ళు ఉంటే కూడా ఐకేపీ వాళ్ళు ఉంటారమ్మా, ఎంపీడీఓ గారు, ఇంకెవరికి రాలేదో వాళ్ళు చూసుకొని ఇమ్మీడియట్ చేసేసేయండి. ఐదు వందలకు ఒక సిలిండర్ ఇస్తారు. ఇండ్లు తొందరగానే ఇండ్లు ఇస్తాం. ఇండ్లు లేని వాళ్ళకి అందరు కూడా ఇండ్లు ఇస్తున్నాం.
ఒకటమ్మా, ఒకటి నేను చెప్పినాక నువ్వు చెప్పు. ఇండ్లు ఇండ్లు కూడా మీకు అందరికీ ఐదు లక్షల రూపాయలు, బీసీలకు మైనార్టీలకు ఐదు లక్షల రూపాయలు, ఎస్సీలకు ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు. అస్సలు ఇల్లు లేని వాళ్ళు, ప్లాట్ జాగున్న వాళ్ళు రేపు నాలుగైదు రోజులలో మీతో తీసుకుంటారు, లిస్టు తీసుకుంటారు, ఆ ఇల్లు ఇస్తాం.
ఇప్పుడు అర్జెంట్ వస్తుంది మనం.
తర్వాత రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా తెల్ల రేషన్ కార్డు పది సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు కూడా ఇచ్చిన పాపన్న వాళ్ళ టీఆర్ఎస్ వాళ్ళు అయినా మళ్ళీ రేషన్ కార్డులు అందరూ కూడా రేషన్ కార్డు లేని వాళ్ళకు ఎవరెవరికైతే లేవో ఇస్తాము. పింఛన్లు ఉంటాయి మీకు అందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తాం మనం. కొద్దిగా ఫైనాన్స్ ఆర్థిక పరిస్థితి బాగాలేదు, వాళ్ళు అష్ట దిగ్బంధం ఇది చేసి పెట్టారు. మేమైతే ఆరు గ్యారెంటీలు ఏం చేసినామో కొద్దిగా లేట్ అవుతుంది, ఎందుకంటే ఇది ఆర్థిక వ్యవస్థ అంతా చిన్న భిన్నం చేసిపోయారు పది సంవత్సరాల నుంచి. దాని కొద్దిగా గాల్లో పట్టంగా మీకు చెప్పిన అన్ని ఇస్తాం. వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి మాయదారి మాటలు చెప్తే దానికి నమ్మకండి. గతంలో ఏదైనా చేసిందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రుణమాఫీ కానీ మీకు మళ్ళీ రేషన్ కార్డే కానీ ఇండ్లే కానీ ఇచ్చేది ఖచ్చితంగా రేషన్ కార్డు ఇస్తుంది మళ్ళీ.
సార్ ఒక రిక్వెస్ట్ సార్, ఇది బస్సు సరిగా రావట్లేదు సార్, విద్యార్థులు పాడైతుంటారు సార్ బస్సు.
ఏదమ్మా బస్సా?
అవును సార్, స్కూల్ టైంకు విద్యార్థులు వన్ ఇయర్ అవుతుంది
పొద్దున స్కూల్ టైంకి వస్తలేదు సార్.
బియ్యం కొంచెం బియ్యం
సార్, వన్ ఇయర్ అవుతుంది. స్కూల్ పిల్లలు చాలా పాడైతుండ్రు వచ్చే టైంలో.
ఏ టైంలో వస్తుంది?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.